ఓం నమో వెంకటేశయ్య అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈ రోజు ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది అయితే ఏ దర్శనం వారికి ఎంత సమయం పడుతున్నది అలాగే ఎస్ఎస్టి టోకెన్స్ రోజుకి ఎన్ని ఇస్తారు ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి అలాగే దివ్య దర్శనం టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి రోజుకి ఎన్ని దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు అలాగే నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్ తీసుకోవచ్చు ఇలాంటి విషయాల వీడియోలో మీకు తెలియజేస్తానండి కొత్తగా ఎవరైనా మన ఛానల్లోని వీడియోలను చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియోని లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇక దర్శన వివరాలు అయితే తెలుసుకుందామండి ఈరోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్స్ ఖాళీగా ఉన్నాయి ఉదయం ఐదు గంటల లోపల వెళ్ళిన వారికి వెయిట్ చేసే అవసరం లేకుండా డైరెక్ట్గా స్వామివారి దర్శనం అయితే చేసుకుంటున్నారు ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు ఈరోజు ఉదయం ఎనిమిది గంటల పైన వెళ్ళిన వారు వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి వారికి సుమారుగా ఎనిమిది గంటలలో దర్శనం అయ్యే అవకాశం ఉందండి ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులకు లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉందండి ఇక ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా రెండు గంటల నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉందండి ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల మిర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి ఒక గంట నుంచి రెండు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉందండి నిన్నటి రోజున ఆదివారం రోజున శ్రీవారిని ఎనభై రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ఇరవై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తల్లి సమర్పించారు నాలుగు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి నిన్నటి రోజున శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఎనిమిది నుంచి పన్నెండు గంటల సమయంలో దర్శనమైనది యశష్ఠి మరియు దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న అయితే రెండు నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనమైనదండి ఈ రోజు స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు ఇక రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకా అసలు దర్శనం కూడా ఆలస్యం అవ్వచ్చు రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది ఇక ఈరోజు సోమవారం దర్శనానికి సంబంధించిన ఐస్ షి టోకెన్స్ ఇచ్చారు ఈరోజు టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడమైతే స్టార్ట్ చేశారు అలాగే ఈరోజు శ్రీవారి మిట్టుదారులు కూడా ఉదయం ఆరు గంటల నుంచి దివ్య దివ్య దర్శనం టోకెన్స్ అయితే ఇచ్చారండి ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఈ వీడియోని కూడా లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ను ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇది అన్ని రోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ